ఒక ఊరిలో ఒకతను దేవుడి దగ్గర, దేవుడా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నా చుట్టుపక్కల వారు అందరూ బాగానే ఉన్నారుగా అని బాధపడసాగాడు. అతనికి తెలియని విషయం ఏమిటంటే ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ ఇలానే అనుకుంటున్నారని. ఆ రాత్రి దేవుడు అందరి కలలో కనపడి, సరే, నీ ఒక్కో కష్టం ఒక్కో కర్రగా భావించి నీ కష్టాలన్నీ కట్టగట్టి రేపు గుడికి తీసుకునిరా, ఎవరి కర్రల మోపు కావాలంటే వారికి నీవిచ్చి నీవు వారివి తీసుకో అని చెప్పాడు. అలా అందరూ ఉదయాన్నే గుడికి చేరారు వారి కర్రల మోపులతో. ఆ ఊరి వారందరూ ఎంతో అదృష్టవంతుడని భావించే ఓ ధనవంతుడు బండెడు కర్రలతో వచ్చేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. కొంతసేపటికి ఆ గుడిలోని పూజారి ఆ మార్చుకోండి అనేసరికి అందరూ వేరే వారి మోపుల వైపు చూడసాగారు. వారి మోపుల కంటే వేరే వారివి ఎక్కువగాను, పెద్దవిగా, బలంగా, చిత్రంగా ఉన్నాయి. అప్పుడు అర్థమైంది వారికి, మన సమస్యలు కష్టాలు మనకు తెలుసు, వేరే వారివి ఇంకా దారుణంగా ఉండొచ్చు, మనం భరించలేనివి కావచ్చు అనుకుని ఈ జ్ఞానోదయం కలిగించిన దేవుడికి కృతజ్ఞతలు చెప్పి ఎవరి మోపులతో వారు బయలుదేరారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.